ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న తరుణంలో ఎమ్మెల్యే అభ్యర్థులు విస్తృత ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అందులో భాగంగానే రాయదుర్గం పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు రాయదుర్గం మున్సిపాలిటీ పరిధిలో సుడిగాలి పర్యటన చేపట్టారు. ప్రతి గడపను సందర్శిస్తూ ఒక్కసారి ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని కరపత్రాలను పంపిణీ చేపట్టడం జరిగింది. సీరియల్ నెంబర్ 2కు ఏనుగు గుర్తుపై ఓటు వేసి తనకు విజయాన్ని అందించాలని విజ్ఞప్తించడం జరిగింది. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడాలని, రాయదుర్గం అభివృద్ధి ఏంటో చేసి చూపుతానని ఆయన పేర్కొనడం జరిగింది. వైసీపీ, టీడీపీ పార్టీల గెలుపు ఓటములను తమ పార్టీ శాసిస్తుందని ఆయన పేర్కొనడం జరిగింది. ప్రతి గడప వద్ద బీఎస్పీ పార్టీకి సాదర స్వాగతం లభిస్తోందని ఆయన మీడియాతో పేర్కొన్నారు. రెండు పార్టీలతో ప్రజలు విసుగు చెందారని, మార్పు కోసం ప్రజలు వేచి చూస్తున్నారని ఆయన మీడియాతో పేర్కొనడం జరిగినది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను నాగరాజన్నని నమ్మాను. ఈసారి నా ఓటు బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారానికి కృషి చేసే నా
చిందనూరు నాగరాజు గారి ఏనుగు గుర్తుకే
మీ అమూల్యమైన ఓటును వేసి
వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ఏనుగు గుర్తుకే ఓటేద్దాం,
చిందనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చిందనూరు నాగరాజు గారిని ఏనుగు గుర్తు ఓటుతో గెలిపిద్దాం.
నేను గుర్తు ఓటేయండి ఒకసారి అవకాశం
రామ్నాథ్ అన్నారు.
మాయావతి
రామ్నాథ్.
అవును. అంటే మన హౌస్ అయితే కొల్లాపురం గుడి కాడనా? అంటే ఆయన అనంతపూర్లో.
నేను ఏనుగుని.
మీ ఊరు వచ్చాను, మీ ఇంటి వద్దకు వచ్చాను. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సృష్టించిన ఏనుగుని. మాన్యశ్రీ కాన్షీరామ్ మీ క్రైస్తవులంతా ఏనుగునైన నన్ను గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎన్నికలు జరిగే రోజు పోలింగ్ బూత్ లో మీకు ప్రత్యక్షం అవుతాను. ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎగరండి అక్క పైకి, ఇంకా జంపింగ్ జంపింగ్ జంపింగ్.
బహుజనులంతా ఏనుగుని
అధికారంలోకి వస్తేనే బహుజనుల అభివృద్ధి.
గ్రామాల్లో వ్యవసాయ భూమి లేని ప్రతి బహుజన కులాల వారికి ఇస్తాం. ప్రతి హాస్టల్ను రెసిడెన్షియల్ స్కూల్గా మారుస్తాం.
ఉచిత కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తెస్తాం. ప్రతి నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను నిర్మిస్తాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మహిళలు, మైనార్టీలపై అత్యాచారాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుని శిక్షిస్తాం.
బీసీలకు జనాభాను బట్టి ఉద్యోగ, విద్య, చట్టసభలో రిజర్వేషన్లు కల్పిస్తాం.
ప్రభుత్వ పథకాలు
క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేరుస్తాం. క్రైస్తవుల కూడల కొరకు కేటాయిస్తాం. ప్రభుత్వమే భూమి కొనుగోలు చేసి భూమి లేని ప్రతి బహుజనుల కొరకు కుటుంబానికి కనీసం ఎకరం భూమిని కేటాయిస్తాం.
పోండి అక్క అట్లా ముందర ముందరికి ఏం పోతారు కానీ పోండి వెనకలే రండి సార్ వెనకలే.
ఇల్లు లేని బహుజనులకు 3 సెంట్లు తక్కువ కాకుండా ఇంటి స్థలం కేటాయించి ప్రభుత్వమే ఇల్లు నిర్మించేలాగా చేస్తాం.
ప్రైవేటుగా నడుస్తున్న అన్ని సంస్థలలో పనిచేసే ఉద్యోగులకు కనీస నెల జీతాలను వచ్చేలాగా చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తాం.
ఏ వినరా,
ఏనుగు గుర్తు పెట్టుకోండి, ఏనుగు గుర్తుకేయండి. ఓటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి నాకు, తప్పుకోకుండా మర్చిపోద్దండి. ఇద్దరినీ చూశారు మమ్మల్ని ఒకసారి.
నా వెనకలు ఉండద్దు, నా ముందరుండు.
ఏను గుర్తు ఓటేయండి. మర్చిపోకుండా అవకాశం ఇది మన
ఏమ్మా, తప్పకుండా.
రెండు మార్చుకెళ్ళరు ఒಬ್ಬೊಬ್ರು. ఏను గుర్తు ఓటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి.
ఏనుగు
ఎందుకంటే ఇద్దరిని చూసినారు, ఇద్దరికీ అవకాశం ఇచ్చినారు ఈసారి.
తప్పకుండా.
నమస్తేనా? ఏను గుర్తు ఓటేయండి, మర్చిపోద్దండి. ఒకసారి అవకాశం ఇవ్వండి. ఇద్దరికీ అవకాశం ఇచ్చినారు ఈసారి మాకు ఇవ్వండి. నమస్తే. ఏను గుర్తు ఓటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పుకోకుండా. ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పుకోకుండా.
రెండోది చూడే, రెండోది ఉంది ఉంది, ఏం కాదు, మా పని చేసేవాళ్ళం మేము కూడా.
మా నమస్తే అమ్మా, ఏను గుర్తు ఓటేయండి.
ಒಂದ್ಸಲ ಹಾಕೋಣ, ತಪ್ಪకుండా ಹಾಕಬೇಕು ನೀವು.
ఒకసారి అవకాశం ఇవ్వండి. మిస్ ಮಾಡಬಾರ್ದು.
గోవిందాని గారు మా పెద్ద మనిషి.
ఏను గుర్తు కోటే పెద్దమ్మా, మర్చిపోద్దు. ఏను గుర్తు కోటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి.
తమ్ముడు, బాగున్నావా?
నమస్తే.
ఏం భయ్?
ఒకసారి ఏను గుర్తు కోటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి.
ఒకసారి
వేస్తాంలే సార్.
మర్చిపోద్దు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
లేదు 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 లేదు. వేస్తాంలే సార్. చెప్పి వేపిస్తాం.
అవకాశం ఇవ్వండి మాకు కూడా. ఇద్దరిని చూశారు, మాకు ఒకసారి అవకాశం.
పల్లెటూరులో అయినా సిటీ పడుతుంది.
నమస్తే. ఏను గుర్తు కోటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏను గుర్తు కోటేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి మాకు.
రెండు.
అన్నా, నమస్తే. ఒకసారి చేయండి అన్న, మనకు కూడా రెండు గుర్తుకు ఓటేనా? తప్పకుండా చేయండి.
మర్చిపోద్దు బ్రదర్.